Audio Jungle.
అర్థమవుతుందా? మా సంఘం గొప్ప అని నేను చెప్పడం లే, కానీ దేవుడి యొక్క సన్నిధిలో క్రమశిక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. పెద్ద మనసు చేసుకొని చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు నన్ను క్షమించండి. పన్నెండు నలభై ఐదుకు మనం ఆరాధన మొదలు పెట్టుకున్నాం. కారణం మొదలయ్యి ఇదిగో ఆ గొల్గొతాలో నాలుగవ మాట మాట్లాడే వరకు బాగానే ఉన్నాడు. ఆ నిమిషం మాత్రము నిమిషం మాత్రము ఆ ఎడబాటు తట్టుకోలేకపోయిండంట. దేవుడు లేక, తండ్రి లేక, తండ్రితో సహవాసం లేక ఒక్క నిమిషం కూడా భరించలేకపోయిండంట. మనం ఆయనతో ఉంటే భరించలేకపోతున్నాము. ఎక్కడ ఉంది మన క్రైస్తవ జీవితము? మన ఆధ్యాత్మిక జీవితం ఎక్కడుంది? ఆత్మీయ స్థితిలో మనం ఎక్కడున్నాము? ఏ స్థితిలో మనం ఉన్నాము? సహవాసంలోనికి మనం వద్దామా? దేవుడి యొక్క సహవాసంలోనికి వద్దామా? నీకేం బ్రదర్, నీకేం ఇంట్లో పనులు ఉండవు, అందుకే తొందరగా వచ్చింటావు అంటారేమో. ఇక్కడే కాదు, ఎక్కడైనా కూడా ఏ టైంకి వెళ్ళాలంటే ఆ టైంకి వెళ్ళాలి. కారణం ఏంటి అంటే ఆ టైం వాల్యూ అన్నది మనకి ఎక్కడ తెలుస్తుంది అంటే ఈ యెషయా గ్రంథము ఇందాక బ్రదర్ చదివిన దానిలో అర్థమవుతుంది. నిమిషం మాత్రమే, కేవలం అరవై సెకండ్లే తల్లడిల్లిపోయింది కుమారుడు. ఎప్పుడు వదిలిపెట్టలేదంట, ఎప్పుడు విడిచిపెట్టలేదంట తండ్రి చెయ్యి. తండ్రి కానీ ఒక్క క్షణము చెయ్యి విడవడానికి గల కారణం ఎవరు? నువ్వే. ఈ దినాన్న ఆయన ఆయన యొక్క చెయ్యి పట్టుకుందామా? నీకోసము తన సహవాసాన్ని వదిలిపెట్టాడు. ఒక పెద్ద ఎడబాటును ఆయన అనుభవించిండు. దేవుడితో సహవాసంలోనికి వద్దాం, వాక్యంతో సహవాసంలోనికి వద్దాం, ప్రార్థనతో సహవాసంలోనికి వద్దాము. మనము ఎప్పుడు ప్రార్థన చేయడం మాత్రమే కానీ దేవుడి దగ్గర నుండి మనం వినడం చాలా తక్కువ. ఎప్పుడైనా మాట్లాడినాడా దేవుడు? ఎందుకు మాట్లాడతాడు? మనం పదకొండుకు పన్నెండుకు వస్తే మాటలు వినడానికి మనం ఆసక్తి చూపాలి అంట, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి అంట మనకు. అది లేకుండా ఆయన మాట్లాడమంటే మాట్లాడే దేవుడు కాదు దేవుడు అంట. అర్థమవుతుందా? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఆయన వచ్చి నీకు ఆశ పుట్టించడు, నువ్వు ఆయన స్వరాన్ని వినాలి అని ఆశ కలిగి ఉండాలి అంట. దేవా నువ్వు నాతో మాట్లాడేది నాన్న, ఇదిగో ఏ మాట మాట్లాడతావు? ఆయన మాట్లాడే ప్రతి ఒక్క మాట జీవము గలది. అర్థమవుతుందా? ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలు, రోజు జీవము గలదంట మాట. చాలా మంది మీ మనం మాట్లాడుకోవడమే తప్ప ఆయనతో మాట్లాడడము, ఆయన మనతో మాట్లాడడము ఇవెల్లా మనకు తెలియదు.
అర్థమవుతుందా? ఒక్క క్షణము సహవాసాన్ని వదిలిపెట్టాడు, నీకు నిత్య సహవాసాన్ని తనతో ఇచ్చాడు. దేవుడితో, వాక్యముతో, ప్రార్థనలో సహవాసంలో ఉందాం. దేవుడి యొక్క స్వరాన్ని విందాం. ఆయన పక్షపాతి అయిన దేవుడు కాదు, ఆయన అందరితో మాట్లాడే దేవుడు. దేవుడితో సహవాసంలో ఉందాం, ఆయన వాక్యాన్ని విందాం, ఆయన స్వరాన్ని విందాం.
యేసుక్రీస్తు ప్రభులు వారు పలికిన కీర్తన నూట తొంభై ఒకటి కీర్తన పల్లవి ఐదు నాలుగవ వచనం పాడుకుందాం.